హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Srilakshmi Srinivasa channel. మన భారతీయ ధర్మంలో ప్రతిరోజు కూడా విశిష్టమైంది. ప్రతిరోజుకి ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. ప్రతిరోజు మనం ఎలా ఆహారాన్ని తీసుకుంటామో ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూట్ల, అదేవిధంగా భగవంతుని కూడా త్రికాలాలు అర్చించాలని చెప్పి మన సనాతన ధర్మం చెప్తోందనమాట. దీంట్లో కొన్ని మాసాలకి ప్రత్యేకత ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం కూడా మన జీవితంలో కొన్ని రోజులు ప్రత్యేకంగా పుట్టినరోజులని ఇలా స్పెషల్ డేస్ చేసుకుంటాం కదా. అదేవిధంగా మాసాలన్నింటిలో ప్రతిరోజు పవిత్రమైందే. అయితే వాటిల్లో కొన్ని మాసాలకి కొన్ని ప్రత్యేకత ఉంటుంది. మొన్నటి దాకా మనం వైశాఖ మాసాన్ని గురించి, వైశాఖ మాసం యొక్క విశిష్టతను గురించి చెప్పుకోవడం జరిగింది. అదేవిధంగా వైశాఖ మాసం తర్వాత వచ్చేటువంటి మాసం ఏంటంటే జ్యేష్ఠ మాసము. జ్యేష్ఠ మాసము అంటేనే దీంట్లోనే ఉంది. జ్యేష్ఠ అంటే పెద్దది, గొప్పది, అందరికంటే మొదటి వాళ్ళు, జ్యేష్ఠుడు అంటుంటాం కదా. మన ఇంట్లో పెద్దవాళ్ళని ఏమంటుంటాం? జ్యేష్ఠుడు అంటుంటాం. అదేవిధంగా ఈ జ్యేష్ఠ మాసంలో కూడా కొన్ని పర్వదినాలు ఉన్నాయన్నమాట. అవేంటంటే దశపాపహర దశమి, ఏకాదశి, పౌర్ణమి, ఇలా కొన్ని పర్వదినాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ జ్యేష్ఠ మాసంలో వచ్చేటువంటి శుక్లపక్ష అష్టమికి ఏమష్టమి అని పేరంటే భౌమాష్టమి అని పేరు. ఈ రోజు కూడా ఒక విశేషమైనటువంటి ప్రత్యేకత ఉంది. ఎందుకంటే దశ మహావిద్యల్లో ఒక రూపమైనటువంటి అమ్మవారి రూపం ధూమావతి అమ్మవారు అనమాట. ఈ ధూమావతి అమ్మవారి జయంతి కూడా వైశాఖ శుక్ల అష్టమి అంటే రేపు మంగళవారం వచ్చింది కాబట్టి దీనిని భౌమాష్టమి అని కూడా పిలవడం జరుగుతుంది అనమాట. వైశాఖ శుక్ల అష్టమి రోజున ధూమావతి అమ్మవారు ఆవిర్భవించడం జరిగింది కాబట్టి దీనికి అందులో మంగళవారం కూడా కలిసి వచ్చింది కాబట్టి ఇంకా విశేషం అన్నమాట. ఇప్పుడు మనం ఈ ధూమావతి అమ్మవారిని గురించి క్లుప్తంగా కొన్ని విషయాలు తెలుసుకుందాం అన్నమాట. సరేనా అండి? మనం ఇందాకనే చెప్పుకున్నాం, దశ మహావిద్యల్లో ఒక రూపం అమ్మవారి రూపం అన్నమాట. ఆ దశ మహావిద్యలకు సంబంధించినటువంటి ఒక చిన్న స్తోత్రాన్ని చెప్తాను మీకు ఇప్పుడు. కాళికారూప సంపన్నే నమః, తారాకృతే నమః, చిన్నమస్తా స్వరూపాయై శ్రీ విద్యాయై నమో నమః, భువనేశి నమస్తుభ్యం నమస్తే భైరవాకృతే నమోస్తు బగళాముఖ్యై ధూమావత్యై నమో నమః, నమస్త్రిపుర సుందర్యై మాతంగ్యై తే నమో నమః, దోగ్ధ్రి రూపే నమస్తుభ్యం నమో ఘోరాకృతే స్తుతే దశ విద్యా మహాదేవి కృపా పార్వణ చంద్రిక ముదా సదా ప్రవర్తేత తాపత్రయ నివారణి. ఇది దశ మహావిద్య యొక్క స్తుతి అనమాట. దీంట్లో ఒక అమ్మవారి రూపం ధూమావతి అమ్మవారి రూపం. ఈ స్తోత్రాన్ని కనుక చదివినట్లయితే మన యొక్క తాపత్రయాలన్నింటినీ కూడా నివారింపబడతాయన్నమాట. కాబట్టి ఇప్పుడు మనం ఈ ధూమావతి అమ్మవారిని గురించి క్లుప్తంగా తెలుసుకున్నాం అనమాట. ఈ అమ్మవారి అవతారం ఎలా ఆవిర్భవించిందంటే, ఒకసారి పార్వతీ పరమేశ్వరుడు ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు పార్వతీ అమ్మవారు ఏమడుగుతుందంటే, నాకు చాలా ఆకలిగా ఉంది అని చెప్తుందన్నమాట స్వామితోటి, తన భర్త అయినటువంటి పరమేశ్వరుడితోటి. అప్పుడు పరమేశ్వరుడు ఏం చెప్తాడంటే, నంది భృంగిని పంపించి ఏమన్నా ఆహారం తెప్పిస్తాను అని చెప్తాడనమాట. తెప్పిస్తారంటే వాళ్ళని పంపిస్తాడు, అమ్మవారికి ఆకలిగా ఉంది ఏమన్నా ఆహారం తీసుకోరని. వాళ్ళు వచ్చే లోపలే అమ్మవారు నాకు చాలా ఆకలి బాధ ఎక్కువగా ఉంది, చాలా తీవ్రంగా ఉంది, నాకు వెంటనే నా ఆకలిని తీర్చాలి అంటుంది. అప్పుడు పరమేశ్వరుడు కూడా ఆ అమ్మవారి యొక్క ఆకలి బాధను గమనించి ఏం చేస్తాడంటే ఆయనే ఆహారం అయ్యి అమ్మవారికి సమర్పించుకుంటాడు, తనను తానే సమర్పించుకుంటాడు అనమాట. పరమేశ్వరుడే ఆహారంగా ఆహార రూపంలో తనను తానే అమ్మవారికి సమర్పించుకుంటాడు. ఎప్పుడైతే ఆ అమ్మవారు పరమేశ్వరుని ఆహారంగా స్వీకరిస్తుందో, అంటే భౌతికంగా పరమేశ్వరుడు ఉండడు కాబట్టి ఆమె ఒక భర్త లేనటువంటి స్త్రీ రూపంలో ఉంటుందన్నమాట. అంటే ఎలా ఉంటుంది, రుద్రుడైనటువంటి ఆ పరమేశ్వరుడు అగ్ని స్వరూపం కదా, రుద్రుడు కదా, ఆయన ఎప్పుడైతే తనలో ఆహారంగా తీసుకొని భక్షిస్తుందో అప్పుడు ఆమెలో నుంచి ఒక ధూమం, ఒక పొగ లాంటిది వెలువడుతుంది అనమాట. పొగ సామాన్యంగా ఏ రంగులో ఉంటుంది? ఆకాశం కలర్లో ఉంటుంది కదా. అలా అమ్మవారి రూపం అనేటువంటిది ఆవిర్భవించడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా ధూమావతి అమ్మవారు ఆవిర్భవించడం జరుగుతుందన్నమాట. ధూమం అంటే ఏంటి? మామూలుగా మనకి ఎట్లా కనిపిస్తుంది? పొగ. పొగ ఏ రంగులో ఉంటుంది? మనం ఇందాకనే చెప్పాను నేను, ఆకాశం రంగులో ఉంటుందన్నమాట. కాబట్టి ఈ ధూమావతి అమ్మవారు ధూమ్రవర్ణంలో ఆకాశం యొక్క రంగులో ఉంటుందన్నమాట. ఈ అమ్మవారి యొక్క ఆయుధం ఏంటంటే చాట. ఆమె వాహనం ఏంటంటే కాకి. కాకి వాహనం ఇంకొకళ్ళకి కూడా ఉంది, ఎవరో తెలుసా అంటే మీకు? శనైశ్వరుడు అనమాట. శనైశ్వరుడు వాహనం కూడా కాకి. కాబట్టి ఈ అమ్మవారిని కనుక మనం ప్రార్థించినట్లయితే ఆమె చాటను ఆయుధంగా కలిగి ఉంది కాబట్టి మనం చాటను దేనికి ఉపయోగిస్తాం? ఏదైనా సరే మనం చెరుగుతూ ఉంటే ఈ చచ్చులు ఇట్లాంటివి ఉంటాయి కదా, పుచ్చిపోయినవి, అలాంటివి తీసి పారేయడానికి ఉపయోగిస్తాం. అదేవిధంగా అమ్మవారు కూడా మన యొక్క కష్టాలన్నింటినీ కూడా చాటతో చెరిగితే అవన్నీ ఈ చచ్చు ఇలాంటివి ఎలా పోతాయో మన యొక్క కష్టాలను కూడా ఆ విధంగా చాటతో చెరిగినట్టుగా తీర్చేస్తుంది అనమాట ఈ అమ్మవారు. అంతటి మహిమ కలిగినటువంటి అమ్మవారు అనమాట ఈ ధూమావతి అమ్మవారు అనమాట. మన కష్టాలన్నింటినీ కూడా చాటతో ఎట్లయితే చచ్చు గింజల్ని చెరిగి చచ్చు గింజల్ని వేరేస్తామో మన యొక్క కష్టాలను కూడా అమ్మవారు ఆ విధంగా తీర్చేస్తుంది. ఇంకా ఈ ధూమావతి అమ్మవారి యొక్క విశిష్టత ఏంటంటే, ఈమెను మనం పూజించడం వల్ల భూత ప్రేత పిశాచ బాధలు, ఇంకా కొంతమంది మనలో చెప్పుకుంటూ ఉంటారు ఏంటంటే వాళ్ళు ఆ ప్రయోగం చేశారు, వీళ్ళు ఈ ప్రయోగం చేశారు, శాతపడి చేశారు, అలాంటి ప్రయోగ బాధలు, నరఘోష, ఒక్కొక్కళ్ళు ఉంటారండి, మనం బాగుంటే అవతల వాళ్ళు చూడలేరు అనమాట. అలాంటి ఏదైనా నరఘోష తగిలినా, లేదా శత్రు బాధలు, శత్రువుల వల్ల మనకి ఏదైనా బాధలు కలిగినా, లేదా ఎంతటి తీవ్రమైన అనారోగ్య సమస్యలనైనా సరే ఈ అమ్మవారిని కనుక మనం ఆరాధన చేసినట్లయితే వాటన్నిటినీ కూడా ఇందాక మనం చెప్పినట్టు చాటతో చెరిగినట్టుగా నిర్మూలించేస్తారన్నమాట. అలాంటి బాధలన్నింటినీ కూడా తీసేస్తుంది అమ్మవారు. ఇంకా ఈ అమ్మవారికి హోమం చేస్తారు. ఆ హోమం దేంతో చేస్తారంటే రాళ్ల ఉప్పు ఉంటుంది చూడండి, దాంతో చేస్తారు. మన ఇంట్లో కూడా మీకు గుర్తుండే ఉంటుంది, పెద్దవాళ్ళు కూడా ఏదైనా మనం ఆవలించినా తలనొప్పి అట్లా అన్నా కూడా దిష్టి తీస్తూ ఉంటారు. ఆ దిష్టి తీసి వెనకటి రోజులు అంటే పొయ్యి ఉండేది కాబట్టి ఆ పొయ్యిలో వేస్తారు ఉప్పు. ఆ పొయ్యిలో ఉప్పు ఇంకా ఏమవుతుంది, చిటపటలు ఆడుతుంది అనమాట. అంటే మనకున్న నరఘోష ఆ దిష్టి అంతా పోతుంది. కాబట్టి ఈ అమ్మవారికి కూడా హోమం దేంతో చేస్తారంటే రాళ్ల ఉప్పుతో చేస్తారు. ఎప్పుడైతే ఆ రాళ్ల ఉప్పు కనుక దాంట్లో వేసే చిటపటా మండుతుందో ఆ వ్యక్తికి ఉండేటువంటి నరఘోష ఇంకా ఏమైనా దోషాలు అన్నీ కూడా పోతాయన్నమాట. ఆ ఆరోగ్యం కూడా కుదిరిపడుతుందన్నమాట. కాబట్టి అన్ని శారీరక మానసిక రుగ్మతలన్నింటినీ కూడా ఈ అమ్మవారిని పూజిస్తే తొలగిపోతాయి. ఇంకా అమ్మవారు ధైర్యాన్ని ఇస్తుంది. ఒక్కోసారి తెలియనటువంటి భయం కలుగుతుంది మనకు మానసికంగా కూడా అనమాట. పైకి ఆరోగ్యం అంతా బాగానే ఉంటుంది, డాక్టర్ దగ్గరికి పోయినా ఏముండదు, కాకపోతే మానసికంగా మనకి చాలా భయం కలుగుతూ ఉంటుంది అనమాట. అలాంటి భయాన్ని తొలగించి ధైర్యాన్ని ఇస్తుంది ఈ అమ్మవారి యొక్క ఆరాధన వల్ల అనమాట. ఇంకా కూడా మనకి ఎలాంటి సమస్యలున్నా కూడా అన్నీ కూడా మనకి అమ్మవారు తొలగిస్తుందనమాట. ఇంకా ఈ అమ్మవారి యొక్క జయంతి ఏంటంటే చెప్పాను, జ్యేష్ఠ శుద్ధ అష్టమి రోజు అమ్మవారి జయంతి. అదిగాక ఈసారి మంగళవారం వచ్చిందనమాట. ఈ మంగళవారం అనేటువంటిది దశ మహావిద్యలకి ఈ ప్రత్యంగిరా దేవత అమ్మవారికి చాలా విశేషమైన రోజు. కాబట్టి ఈసారి రేపు మంగళవారం రోజు ప్రతి ఒక్కళ్ళు జ్యేష్ఠ శుద్ధ అష్టమి మంగళవారం రోజు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అమ్మవారిని శక్తి మేర కనుక ప్రార్థన చేసినట్లయితే వాళ్ళకు ఉండేటువంటి శత్రు బాధలు, నరఘోష, భూత ప్రేత పిశాచ భయాలు, మానసిక భయాలు అన్నీ తొలగిపోయి శాంతి కలిగి ధైర్యాన్ని కలిగిస్తుందన్నమాట ఈ అమ్మవారు. ఇంకా ఈ అమ్మవారికి గనక మన శక్తి ఉంటే ఎవరైనా కూడా శ్రద్ధగా హోమం చేసే వాళ్ళు ఉంటే అలాంటి సంకల్పపూర్వకంగా గనక ఈ ధూమావతి అమ్మవారికి గనక హోమం చేయించుకుంటే కూడా చాలా మంచిదన్నమాట. వాళ్ళకు ఉండే శత్రు బాధలు, నరపీడ, నరఘోష ఇవన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. ఇంకా మనకేం అవన్నీ మాకు శక్తి లేదు, మనం ఏం చేసుకోలేము అనుకునే వాళ్ళు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని చెప్పి ఒక 108 సార్లు ఆమె భర్త పేరు జపిస్తేనే ఆమె మురిసిపోతుంది, మన యొక్క కోరికలన్నింటినీ కూడా తీరుస్తుంది. కాబట్టి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని చెప్పుకొని ఇప్పుడు నేను ఇందాక పఠించానే దశ మహావిద్య స్తోత్రం చదువుకోవచ్చు. లేదా అది కూడా మేము చదవలేమంటే ఓం ధూమ్ ధూమ్ ధూమావత్యై నమః, ఓం ధూమ్ ధూమ్ ధూమావత్యై నమః అనే మంత్రాన్ని మీ శక్తి మేర గనక పఠించినట్లయితే అమ్మవారు మన యొక్క కష్టాలన్నింటినీ కూడా పోగొడుతుందన్నమాట. ఇంకా ఈ అమ్మవారి రూపం చూడండి, ఇందాక చెప్పాం మనం, భర్తని తినేస్తుంది ఆకలికి. ఇది ఒక లీల, పరమేశ్వర లీల. లేకపోతే అమ్మవారికి ఆకలి కావడం ఏందండి, పరమేశ్వరుడు ఆహారంగా సమర్పించడం ఏంది, పరమేశ్వరుడు నాకు తినడం ఏంది ఆమె భర్త లేనటువంటి రూపాన్ని పొందడం ఏంది? ఇదంతా ఏంటంటే సమాజపరంగా ఆమె మనకి తెలియజేయడానికి. మన దసరాల్లో చూడండి, అమ్మవారిని ఎలా పూజిస్తాం? బాలా రూపంలో పూజిస్తాం. అంటే చిన్న చిన్న పిల్లలు, 8-10 ఏళ్ల లోపల పిల్లల్ని పూజిస్తాం. 10 ఏళ్ల లోపల పిల్లల్ని కూడా దేవతగా ఆరాధించి పూజిస్తాం. అంటే అమ్మవారు పిల్లల రూపంలో ఉంటుంది. అదేవిధంగా ఈ మహర్నవమి లాంటి రోజుల్లో సుహాసిని రూపంలో కూడా పూజిస్తాం. అంటే అమ్మవారు ముత్తైదు రూపంలో కూడా ఉంటుంది అని కూడా పూజిస్తాం. అదేవిధంగా అమ్మవారు సమాజంలో కొంతమందికి జరిగేటువంటి ఈ అత్యాచారాల్ని తొలగించాలనే సంకల్పంతో అమ్మవారి ఈ రూపాన్ని ధరించి ప్రజలందరికీ కూడా ఒక మార్గదర్శకంగా నిలిచిందనమాట. చూడండి, అమ్మవారే ఈ ధూమావతి రూపంలో ఒక భర్త లేనటువంటి రూపంలో అమ్మవారే అవతారం ఎత్తి ప్రజలందరికీ ఒక మార్గదర్శనం చేసింది. ఇప్పుడు మనం అమ్మవారిని పూజిస్తున్నామా లేదా? మరి పూజిస్తున్నాం. మరి అమ్మవారే ఆ రూపం ఎత్తి అమ్మవారే ఎత్తిందంటే అమ్మవారిని పూజిస్తున్నప్పుడు మరి సమాజంలో ఉండేటువంటి భర్త లేని వాళ్ళ పట్ల మనం ఎందుకు అలా ప్రవర్తిస్తున్నాం అనేది మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇదంతా ఒక దురాచారమే కానీ అమ్మవారు ఈ విషయం ప్రజలందరికీ తెలియజెప్పడానికి తానే ఆ రూపం ఎత్తి మీరు అలా చేసే తప్పు, స్త్రీ ఏ రూపంలో ఉన్నా కూడా పూజనీయురాలే, బాలా రూపంలో ఉన్నా పూజనీయురాలే, ఎందుకంటే బాలా రూపంలో పూజిస్తాం. అదేవిధంగా సుహాసిని రూపంలో, ముత్తైదు రూపంలో ఉన్నా పూజిస్తాం. అదేవిధంగా భర్త లేకపోయినప్పటికీ కూడా ఆమె పూజనీయురాలే. ఈ సందేశం సమాజానికి ఆమె అందించడానికే అమ్మవారే ఆ ధూమావతి అవతారం ఎత్తింది. అంతే తప్ప ఆమెకు ఆకలి కావడం ఏంది, ఆమె పరమేశ్వరుని పరమేశ్వరుడు నంది భృంగిని పంపించడం ఏంది, వాళ్ళు నాకు ఆకలి ఎక్కువగా ఉందని అమ్మవారు అనడం ఏంది, ఆయనే ఆహారంగా సమర్పించడం ఏంటంటే ప్రజలందరికీ కూడా ఒక మార్గదర్శనం, ఈ సమాజంలో ఉండే అత్యాచారాల్ని తెలియజేయడానికి ఇలా చూడకూడదు, స్త్రీ ఎప్పటికీ పూజనీయురాలే, ఏ రూపంలో ఉన్నా పూజనీయురాలనే సందేశాన్ని ఇవ్వడానికే అమ్మవారు ఆ రూపాన్ని ధరించిందనమాట. ఇంకా ఆమె వారణాసి ఆలయంలో ఆమె స్థానిక రక్షణ దేవతగా కొలువై పూజింపబడుతుందన్నమాట. వారణాసి అంటే అందరికీ తెలుసు కదా, కాశీపట్నం. ఈ కాశీపట్నంలో ఆమె ఆ స్థానిక రక్షణ దేవతగా కొలువై పూజించబడుతుంది. అక్కడ వివాహమైనటువంటి భార్యాభర్తలు కూడా ఆమెను పసుపు కుంకుమలతో పూజిస్తారు. మరి అక్కడ పూజించబడుతున్న అమ్మవారిని ఆ రూపంలో ఉన్న పూజిస్తుంటే ఇక్కడ ఎందుకండి సమాజంలో పాపం అలా ఉన్నటువంటి స్త్రీలను ఎందుకు అంత నిరాదరిస్తారు, వాళ్ళ పట్ల ఎందుకు అంత అనుచితంగా ప్రవర్తిస్తారు అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించాలి. ఇది తెలియజెప్పడానికి అమ్మవారు ఆ రూపాన్ని ధరించిందనమాట. ఇంకా ఎలా ఉందంటే సృష్టికి ముందర ఉన్నటువంటి స్థితి అనమాట. అసలు ఈ సృష్టి అంతా లేదనుకోండి, ఇప్పుడు మనకి ఎలా ఉన్నాయి చెట్లు చేమలు, కొంత ప్రదేశాలు చాలా అందంగా ఉన్నాయి. ఇదంతా ఏం లేకుండా అంతా నిర్మానుష్యంగా ఒక మలినంగా ఉందనుకోండి, అప్పుడు అలాంటి రూపమే ఈ అమ్మవారు. ఈ అమ్మవారికి ఇంకో పేరు ఏంటంటే జ్యేష్ఠాదేవి. అందరికంటే అంటే సృష్టికి పూర్వం ఉన్నటువంటి స్థితి ఎలా ఉందో అదే ఈ అమ్మవారి రూపం అనమాట. అదే ఈ అమ్మవారు. అసలు సృష్టి లేకుండా సృష్టికి ముందర ఎలా ఉందో అప్పటి నుంచే ఈ అమ్మవారు ఉంది కాబట్టి ఈమెకి జ్యేష్ఠాదేవి అని కూడా పేరుందనమాట.
ఇంకా ఈమెను గనక మనం పూజిస్తే మన బాహ్య శత్రువులే కాదు, మన ఇందాక చెప్పే శత్రువుల్ని తరిమేస్తుంది, శత్రు బాధల్ని పోగొడుతుంది. ఇంకా మనలో ఉండేటువంటి అంతఃశత్రువులు కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యాలు వీటన్నిటినీ కూడా అమ్మవారు దునిమేస్తుందనమాట. మనలో ఉన్నటువంటి ఆ అంతఃశత్రువుల్ని కూడా నాశనం చేస్తుందనమాట. ఇంకా ఈ అమ్మవారిని పూజిస్తే ఇలాంటి శత్రు బాధలు, నరఘోష, భూత ప్రేత పిశాచ బాధలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా అమ్మవారు ఏ రూపంలో, స్త్రీ ఏ రూపంలో ఉన్న పూజనీయురాలే అనేటువంటి విషయాన్ని తెలుసుకొని ఈ అమ్మవారి ఆరాధన ద్వారా మనం కూడా సమాజంలో ప్రతి ఒక్క స్త్రీని, భర్త ఉన్నా భర్త లేకపోయినా, బాలగా ఉన్నా ఎవరినైనా సరే స్త్రీని పూజించాలి. స్త్రీ సర్వత్రా పూజ్యురాలే అనేటువంటి ఆర్యోక్తిని మనం నిజం చేయాల్సినటువంటి బాధ్యత సమాజంలో ఉండే ప్రతి ఒక్కళ్ళపైన ఉంది. ఎందుకంటే ఈనాటి సమాజంలో బాలికలు లేదు, చిన్నవాళ్ళు లేరు, పెద్దవాళ్ళు లేరు, ఎలాంటి అత్యాచారాలు జరుగుతున్నాయో మనం చూస్తున్నాం. కాబట్టి వాటన్నిటినీ తెలియజేయడానికే అమ్మవారు బాలా రూపంలో పూజించబడుతుంది, సువాసిని రూపంలో పూజించబడుతుంది, భర్త లేనటువంటి రూపంలో కూడా పూజించబడుతుంది. ప్రత్యక్షంగా వారణాసిలో ఆమె రక్షక దేవతగా ఉండి పూజింపబడుతుంది. అక్కడ వివాహిత జంటలు కూడా భార్యాభర్తలు ఇద్దరు కలిసి కూడా ఆమెని పసుపు కుంకుమలతోటి పూజిస్తారు. కాబట్టి ఈ సందేశం చెప్పడానికే అమ్మవారు ఆ రూపాన్ని కూడా ధరించింది అని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. ఇది ధూమావతి అమ్మవారి యొక్క చరిత్ర. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మీ శక్తి మేర రేపు మంగళవారం జ్యేష్ఠ శుద్ధ అష్టమి కాబట్టి ఈ అమ్మవారిని పూజించి, మాకు అవన్నీ ఏం తెలియవు అనుకుంటే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు చేసి తర్వాత ఓం ధూమ్ ధూమ్ ధూమావత్యై నమః అనే మంత్రాన్ని మీ శక్తి మేర పఠించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓకే అండి, బాయ్ అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా నా ఛానల్ను చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.